కోతి బక్క కోతట. ఇంతలో బయలుదేరి వచ్చాడు మనవడు, ఎవరు? భీమసేనుడు. గబగబగబా వచ్చాడు. ఈ తోక చూశాడు, ఇదేమిటబ్బా దారికి అడ్డంగా ఉంది, ఏమిటిది అని చూసుకుంటా పోతే తోక చూస్తే రోడ్డంతా ఉందంట, కోతి చూస్తే మాత్రం ఇంతే ఉందంట, ఆ చెట్టు చాట్లో ఉందంట. ఒరే ఒరే, ఈ కోతి చూస్తే ఇంతే ఉంది, దీని తోక మాత్రం ఊరంతా ఉంది, సర్లే అనుకుని పోయాడు. మర్యాదగా కోతిని పలకరించవచ్చు కదా, గర్వం భీముడికి. అప్పుడు అంటాడట, శంఖాన్ని తీసుకొని దాని చెవిలో ఊదాడండి. శంఖాన్ని ఊదగానే అప్పుడు హనుమంతుడు, అబ్బా ఎవర్రా నువ్వు, ఒరే నరుడా, ఎవర్రా నువ్వు, ఇక్కడికి ఎందుకు వచ్చావురా, ఈ ప్రాంతంలోకి నరులు రాకూడదురా, ఎవరైనా వస్తే ప్రమాదం, ఎందుకు వచ్చావురా నువ్వు, ఒరే నరుడా పోరా వెనక్కి అని అంటాడట. అప్పుడు భీముడు ఏమన్నాడు తెలుసా? ఏ కోతిముండా, ఒళ్ళెట్లుంది, నేనెవడో తెలుసా? ఎవడురా నువ్వు, ఒరే ఎవడురా? ఏయ్ కళ్ళు బాగా తెరచి చూడు, నేనెవరో తెలుసా? భీమసేనుణ్ణి. నాకు ఈ అడవిలో ఏం భయంలే, నేను జరాసంధుని చంపే, హిడింబాసుని చంపే, కిమ్మీరుని చంపే, ఈ మధ్యలోనే బకాసుని చంపినా. ఒరే నరుడా, వాళ్ళందరినీ చంపితే ఇప్పుడు నన్ను కూడా చంపేస్తావా ఏమిరా అన్నాడు. ఛీ, నీలాంటి పిల్ల కోతుల్ని చంపితే నాకేంటి బలము, అయినా నీలాంటి కోతులతో నాకేం పని, నేను అవతలకి పోవాలా, తోకది నేను పోవాలా. ఎట్టట్టా తోకదీయల్లా నాయనా, 3 నెలలైందిరా నేను తిండి తిని ఇక్కడే పడి ఉన్నా, మా తోటి వానరు లేదన్నా కాయో పండో ఇస్తే తింటా, ఇక్కడే పడి ఉండా, నువ్వు కావాలా పోవాలనుకుంటే ఆ తోక తీసి పక్కన పెట్టి పోరా. అబ్బా, అనవసరంగా పోయి పోయి ఈ కోతి మూడతో పెట్టుకున్నా, ఈ కోతి చూడు తోకంతా దీని అబ్బ సొమ్ము అనేటట్టు తోకంతా ఆరేసుకుని పడుకునేది దుంపదగ, ఛీ అని చెప్పి ఆ తోక తీసి అవతల వేసేద్దాం అనుకున్నాడంట భీముడు. ఎంత మనకేమి లెక్క, ఆ కోతి తోక మనకేమి లెక్క అనుకున్నాడు. వెళ్ళి దాన్ని కదిలించేను, వేలుతో గోరుతో ఎత్తేను అనుకున్నాడు. ఎత్తేస్తానని చెప్పి వెళ్ళి దాన్ని కదిలించాడు, పక్కకు కూడా కదలలే. మళ్ళీ తర్వాత చేతులతో పట్టుబట్టాడు, కుదరలే. ఆ తర్వాత రెండు చేతులతో పట్టుబట్టాడట. ఇంకా దాన్ని లేపించేదానికి ఏమి, తోక కదిలించేదానికి కదలలే. కదిలించడానికి అవుతుందండి? తోక చూస్తే బక్కగానే ఉంది, బలం ఎక్కువగా ఉంది. అప్పుడు భీముడు బలమంతా చూపించి ఇంచు కూడా కదలలేదు. ఒరే నాయనా, బక్కాసుని చంపా, హిడింబాసుని చంపినా, వాణ్ణి చంపినా, వీణ్ణి చంపినా అంటివి కదరా, నా తోక కదిలించలేకపోతున్నావేమిట్రా, తోక తీసి పక్కన పెట్టిపోరా నాయనా అన్నది. అప్పుడు భీముడికి అనుమానం వచ్చింది, ఇది కోతా కాదా? కోతి అయితే ఈ తోకం మామూలు కోతి అయితే ఈ తోక నేను కదిలించలేకపోవటం ఏమిటి అని చెప్పేసి ఒక్కసారిగా అండి ఆ తోకను ఎత్తబోగా ఆంజనేయ స్వామికి వీడికి బుద్ధి చెప్పాలనుకున్నాడు. తోకను కాస్త సల్లు వదిలినాడట, అంటే కొంచెం లూజు, బరువు తగ్గించాడు. భీముడు ఇంకా లేపేశాను అనుకున్నా పైకి లేపాడంట హనుమంతుడు. భీముడు కాదు, హనుమంతుడే లేపాడు ఆ తోకను. అప్పుడు ఈయన అలా లేపినట్టు అయిందట. అంత పైకి రాగానే హనుమంతుడు ఏం చేశాడు, ఆ తోకను అట్ల కిందకు కొట్టాడట. అంతే, భీముడి చేతులు పోయి ఆ భూమికి అట్లాగే అతుకుపోయాయి. అబ్బా అబ్బా అన్నాడు. ఏమిరా నాయనా తోక కదిలించలేవరా నరుడా, రావద్దురా ఈ అడవిలో కంటే వాణ్ణి చంపినా వీడిని చంపినా అన్నావు కదా, తోక కదిలించలేదు కదరా అన్నాడు. అప్పుడు ఈయనకు అనుమానం వచ్చేసింది. అయ్యా నన్ను క్షమించు నాయన, క్షమించవయ్యా కపిరాజా అని పోయి అప్పుడు భీముడు ఆ కోతి కాళ్ళ మీద పడిపోయాడు. కపిరూపమును దాల్చిన సిద్ధుడు గలధర్ముడవు స్వామి, కపిరూపమును దాల్చిన సిద్ధుడు గలధర్ముడవు కాని కపినాయక నాకెరిగించుమయ్య నాపై దయను ఇలాగ ఒక్కసారిగా నువ్వు స్వామి ఈ రూపంలో ఉన్నటువంటి వేల్పువే తప్ప ఇలాంటి వానరులేనంట. ఈ వానరులకు గొప్పవాడిగా భక్తుడున్నాడంట హనుమంతుడు. ఆయన రామభక్తుడట, రామచంద్ర ప్రభువు యొక్క పరమబంటట, భక్తుడట, బలాఢ్యుడట, హనుమంతుడు మహాశూరుడట, వీరుడట అన్నాడు. ఒరే నాయనా, నీకు హనుమంతుడి గురించి తెలుసారా అన్నాడు. అంటే స్వామి ఏదో కొంచెం తెలుసు అన్నాడంట. అవునా, మరి హనుమంతుడి గురించి తెలుసు కూడా పోయి పోయి నాతో ఎందుకు పెట్టుకున్నావురా అన్నాడట. నాయన తెలియకుండా బుద్ధి వచ్చేలాగా నాకు బుద్ధి చెప్పావు స్వామి, ఎవరో మీరు చెప్పండి అన్నారు. ఒరే నువ్వు పొగుడుతున్న హనుమంతుడు ఎవరో కాదురా, నేనేరా అన్నాడు. ఆ మీరా స్వామి అని ఒక్కసారిగా కాళ్ళ పన పడిపోయాడు. నన్ను క్షమించు స్వామి హనుమంత, మీరు అనుకోలేదు స్వామి అన్నాడు. భీమా, నేను ఈ రూపంలో ఎందుకు వచ్చాను తెలుసా నాయన? ఈ మధ్యలో నీకు గర్వం ఎక్కువైపోయింది, నాకంటే మించిన వాడు లేడు అనే అహంకారం మొదలైంది. ఎప్పుడైతే మనం అహంకారంతో ఉంటామో భగవంతుడు మనకు శిక్షించడానికి రెడీగా ఉంటాడండి. ఎందుకంటే నేను అన్నవాడు ఎవరు కూడా సృష్టిలో ముందుకెళ్ళలేరు.
కాబట్టి అందరికీ మనం నచ్చాలని లేదు, కాకపోతే ధర్మంగా బ్రతకాల, మనం నీతిగా ఉండాలా, అప్పుడే కదా మన బ్రతుకు ఒక అర్థం. కాబట్టి ధర్మయుతంగా వెళ్ళాలి అంటే ఇప్పుడు రామాయణం గురించి మనకంతా తెలుసు, రాముడి గురించి అందరికి తెలుసు. రాముడి గురించి ఎవరైనా కానీ తక్కువగా మాట్లాడతారండి? రాముడు లాంటి కొడుకు కావాలా, రాముడు లాంటి భర్త కావాలా, రాముడు లాంటి అల్లుడు కావాలా అని ఎవరైనా అనుకుంటారు. అంతే, అంత గొప్ప రాముడే ఒక రావణాసురుడికి నచ్చలే. అక్కడికి మనం అర్థం చేసుకోవాలా.